జై సూర్యదేవ్ మిత్రులారా, మీరు తెలుగు జ్యోతిష్యం యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నారు. ధనుస్సు రాశి. ముందుగా ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఈరోజు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ఇరవైవ తేదీ ఆదివారం, వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో ఏడవ రోజున పూర్వాషాఢ నక్షత్రంలో సిద్ధ అనే యోగం ఏర్పడుతోంది. ఈరోజు అభిజిత్ ముహూర్త సమయం ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాలు నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాలు వరకు ఉంటుంది. రాహుకాలం సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాలు నుండి ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాలు వరకు ఉంటుంది. రాహుకాలం సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు, అడ్డంకులు ఉండవచ్చు. దిశాశూల్లో పశ్చిమ దిశ గురించి ప్రస్తావించబడింది. ఈ రోజు పొరపాటున కూడా పశ్చిమ దిశలో ప్రయాణించవద్దు. ధనుస్సు రాశి. గృహ మరియు వ్యాపార విషయాలు మీకు అవమానం లేదా అసంతృప్తి కలిగించవచ్చు. ప్రేమ అనే వ్యాధి నయం కానిది. ఇది మీ భాగస్వామి యొక్క సంరక్షణ మరియు ప్రేమ ద్వారా మాత్రమే నయమవుతుంది. కానీ అలాంటి పరిస్థితిలో మీ బాధ్యతలను చక్కగా నిర్వర్తించండి. ఇప్పుడు మీరు మీ తండ్రి నుండి పొందిన విద్య మరియు జ్ఞానం నుండి ప్రయోజనం పొందుతారు. ఈ రోజు సమస్యలను ఎదుర్కోవడానికి ఉత్తమ సమయం. వ్యతిరేక లింగానికి చెందిన వారి సమక్షంలో మీరు సిగ్గుపడుతున్నారని లేదా అభద్రతగా భావిస్తే మీకు ఆత్మవిశ్వాసం లేదని అర్థం. నమ్మకముంచు, ఈ ప్రపంచంలో నీలాంటివారు మరొకరు లేరు. మీరు సానుకూల దృక్పథంతో సంబంధంలో ముందుకు సాగితే ప్రపంచం మొత్తం మీ పాదాల వద్ద ఉంటుంది. ఈ రోజు మీరు అసూయపడే మరియు గొడవపడే వ్యక్తుల నుండి దూరంగా ఉండవలసిన రోజు అవుతుంది. మీ స్వంత కుటుంబంలోని ఒక సభ్యుడు మీకు వ్యతిరేకంగా కుట్ర పన్నవచ్చు. మీరు మీ తెలివితేటలను ఉపయోగించి ప్రజల నుండి మీ పనిని పూర్తి చేసుకోవాలి. రక్త సంబంధాలలో దూరం ఉండవచ్చు. ఎవరైనా చెప్పిన దాని గురించి మీరు చెడుగా భావిస్తే అది మీ మనసును కలవరపెడుతుంది. కాబట్టి మీరు మీ మాటల్లో మృదువుగా ఉండాలి. మీరు మతపరమైన కార్యకలాపాల్లో చురుకుగా పాల్గొంటారు. ఇది మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. దేశీయ విషయాలకు ప్రస్తుతం సమర్థవంతమైన కమ్యూనికేషన్ అవసరం కావచ్చు. శాంతిని కాపాడటానికి అవసరమైనది చేయండి. మీరు ఎవరినో మిస్ అవుతున్నారు, ఎందుకంటే ఇంట్లో ప్రేమ ఉన్నప్పుడు హృదయంలో ఆనందం ఉంటుంది. ఈ రోజు సంభాషణ, స్నేహం, ఉత్తర ప్రత్యుత్తరాలు మరియు పరిచయంతో ముడిపడి ఉన్న రోజు. సామాజిక మరియు సమూహ కార్యకలాపాలు ఈ రోజు హైలైట్ మరియు మీకు ప్రయోజనం చేకూరుస్తాయి. వ్యక్తుల నైపుణ్యాలు నిజంగా ముఖ్యమైనవి, ఎందుకంటే అవి మిమ్మల్ని తయారు చేయగలవు లేదా విచ్ఛిన్నం చేయగలవు. విశ్వాసం అనేది చీకటి ప్రపంచానికి కూడా వెలుగునిచ్చే శక్తి. మీ విద్యలో అంతరాయం మిమ్మల్ని మీ కలల నుండి దూరం చేయవచ్చు, కాని గురువు లేదా తల్లి వంటివారి మార్గదర్శకత్వం మీకు సరైన దిశను చూపుతుంది. తవ్వకం, నేల, నీరు లేదా పైపులైన్లకు సంబంధించిన పనులు మీ కెరీర్కు ప్రయోజనకరంగా ఉంటాయి. ఈ రోజు వ్యక్తుల మధ్య సంబంధాలు మరియు కమ్యూనికేషన్తో ముడిపడి ఉన్న రోజు. ప్రజల ద్వారా పనులు పూర్తి చేయగల మీ సామర్థ్యం ఇప్పుడు మీకు ముఖ్యం మరియు అది చాలా ఉపయోగకరమైన విషయం. ఈ నైపుణ్యాన్ని పెంపొందించుకోవడానికి ఇదే మంచి సమయం. అహంకారాన్ని నివారించండి. ఈ రోజు మీరు హృదయానికి సంబంధించిన విషయాల గురించి భావోద్వేగానికి లోనవుతారు మరియు ప్రజలు మీ ఈ భావనను దుర్వినియోగం చేసుకోవచ్చు. మీ తల్లికి లేదా తల్లిలాంటి స్త్రీకి మీ సంరక్షణ అవసరం అవుతుంది. ఇంటికి పునరుద్ధరణ లేదా మరమ్మతులకు ఎక్కువ సమయం పడుతుంది. ప్రజలతో కలిసిపోయి వేర్వేరు ప్రదేశాలకు వెళ్ళండి. ఇది మిమ్మల్ని సంతోషపరుస్తుంది మరియు మీరు ఒంటరిగా ఉంటే ఎవరైనా మిమ్మల్ని ఇష్టపడవచ్చు. వారితో ఒకసారి మాట్లాడటానికి ప్రయత్నించండి. మీ భాగస్వామితో మాట్లాడి అన్ని అపార్థాలను తొలగించుకోండి. కొంత సమయం తర్వాత మీ శ్రేయస్సు గురించి ఒకరినొకరు అడగండి లేదా మీ ప్రేమను వ్యక్తపరచండి. ఇది మీ ప్రేమను ఆకాశాన్ని చేరుకునేలా చేస్తుంది. మీరు ఆరోగ్య సమస్యల కారణంగా ఆందోళన చెందుతారు. మీ చింతలను మీలోనే ఉంచుకోకండి, కాని మీకు సహాయం చేయగల వారితో పంచుకోండి. తెలివిగా పెట్టుబడి పెట్టండి. ఇప్పుడే స్వీయ సంరక్షణను అభ్యసించండి మరియు మీ సమాధానాల కోసం ఆధ్యాత్మిక మార్గాలను వెతకండి. ప్రయత్నాలతో సవాళ్లను ఎదుర్కోవడానికి ఇది మంచి సమయం. మీరు మానసికంగా చాలా చురుకుగా ఉంటారు, కాబట్టి మీ పనులన్నీ చాలా తేలికగా పూర్తవుతాయి. ఏదైనా ఒక నిర్దిష్ట పనిపై దృష్టి పెట్టడం కష్టం కావచ్చు. ఒక వ్యక్తికి ఏదైనా చేయాలనే కోరిక ఉంటే ఈ ప్రపంచంలో అసాధ్యం ఏదీ లేదు. ఈ సమయంలో ఇల్లు మరియు పని మధ్య సమతుల్యతను కాపాడుకోవడం మీకు ఒక సవాలుగా ఉండవచ్చు. మీ ప్రశాంతమైన మానసిక స్థితి ఈరోజు మీ సహోద్యోగుల దృష్టిని ఆకర్షిస్తుంది. ఇది మీకు కూడా మంచి అనుభూతిని కలిగిస్తుంది. ప్రయాణ సమయంలో ఆటంకాలు మరియు ఏదైనా ఊహించని అనారోగ్యం మిమ్మల్ని నిరాశపరచవచ్చు. ఈరోజు మీరు మానసికంగా పూర్తిగా చురుకుగా ఉంటారు మరియు మీరు ప్రతి ప్రయత్నంలోనూ విజయం సాధించబోతున్నారు. మీ స్వంత ప్రయత్నాలు, కృషి మరియు తర్కంతో సవాళ్లను ఎదుర్కోవడానికి ఇది గొప్ప సమయం. మీ స్థిరత్వం మరియు నైతికతకు కట్టుబడి ఉండండి, కాని అతిగా ఆశపడకుండా ఉండండి. ఫలితం నిరాశపరచవచ్చు. ఈ రోజు మీ భాగస్వామిని ప్రేమపూర్వక బహుమతి లేదా సంజ్ఞతో ఆశ్చర్యపరిచే రోజు, కాని అదే సమయంలో మరికొన్ని విషయాలు కొంతకాలంగా మీ దృష్టిని ఆకర్షిస్తున్నాయి. మీరు మీ భాగస్వామిని అన్ని విధాలుగా మీ స్వంతంగా అంగీకరించారు. ఇప్పుడు మీ కృతజ్ఞతను చూపించాల్సిన సమయం ఆసన్నమైంది మరియు మీరు కూడా అదేవిధంగా తిరిగి పొందేలా చూసుకోండి. అయితే ఈరోజు మీ భాగస్వామిని విస్మరించడం వల్ల సంబంధంలో ఉద్రిక్తత పెరుగుతుంది. పరిస్థితుల్లో మార్పు కనిపించవచ్చు.
పూర్తి అయ్యే అవకాశం లేని కొన్ని పనులు దాని నెరవేర్పుకు అవకాశాలు ఉండవచ్చు. అకస్మాత్తుగా మీరు మీ అన్ని పనులలో విజయం సాధించడం ప్రారంభిస్తారు. పిల్లలు లేని జంటలు తమకు పిల్లలు పుట్టారనే వార్త వింటారు. జీవితంలోకి కొత్త ఉత్సాహం, ఉత్సాహం వస్తాయి. మంచి పనులు మంచి ప్రతిఫలాలను ఇస్తాయి. మీరు కోరుకున్న జీవిత భాగస్వామిని పొందవచ్చు. మీరు స్నేహితులతో కలిసి కొత్త ప్రాజెక్టులో పని చేయవచ్చు. మీరు పని నుండి విరామం తీసుకుని మీ కుటుంబంతో కలిసి విహారయాత్రకు సిద్ధం కావచ్చు. త్వరలో ఒకరి వివాహానికి సంబంధించిన శుభ సంఘటనలు కుటుంబంలో ప్రారంభమవుతాయి. అర్థం చేసుకోకుండా ఎట్టి పరిస్థితిలోనూ కఠినమైన నిర్ణయం తీసుకోకండి. తొందరపడి తీసుకునే ఏదైనా నిర్ణయం భవిష్యత్తులో మీ పనిని ప్రభావితం చేసే అవకాశముంది. ఇతరులు చెప్పేదానికి అంత ప్రాముఖ్యత ఇవ్వకండి. వారు మిమ్మల్ని అధిగమించవచ్చు. ఈరోజు మీ ఆరోగ్యం మరియు మీ కుటుంబ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. మీకు పిల్లలు ఉంటే మీరు మరింత జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కూడా అకస్మాత్తుగా ముఖ్యమైనవిగా అనిపిస్తాయి. అందుకే మీరు ముందుగానే నివారణ చర్యలు తీసుకోవాలి. మీరు తినేదాని గురించి జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఆ వస్తువు తిన్న తర్వాత మీ మానసిక స్థితి చెడిపోయే అవకాశముంది. ఈ రోజుల్లో ఎవరితోనైనా మీ సంబంధం బాగా లేకపోతే ఈరోజు మీరు వారితో దీని గురించి మాట్లాడవచ్చు. వాటిని జాగ్రత్తగా వినండి. అవతలి వ్యక్తి మిమ్మల్ని తొక్కేసి ముందుకు సాగేంత స్వేచ్ఛను అతనికి ఇవ్వకండి. అలాగే అసభ్యంగా ప్రవర్తించడం కూడా సరైనది కాదు. ఈరోజు కార్యాలయంలో ఒక ముఖ్యమైన వ్యక్తిని కలిసే అవకాశముంది. అప్రమత్తంగా మరియు చురుకుగా ఉండండి. మీరు మీ పని చేసేటప్పుడు ఓపికగా ఉంటారు, కానీ ఈ రోజు మీకు అధికారం ఉన్నట్లు అనిపిస్తుంది. పరిస్థితులు వాటంతటా అవే వేగంతో సాగుతాయని మరియు మరిన్ని కోరుకోవడం మిమ్మల్ని వెనక్కి నెట్టేస్తుందని మీరు గ్రహించాలి. మీరు ఎల్లప్పుడూ ఓపిక కలిగి ఉన్నారు మరియు నిర్దేశించిన మార్గంలో ఎల్లప్పుడూ ముందుకు సాగారు. మీరు ఈ మార్గంలో ఎందుకు ముందుకు సాగారో గుర్తుంచుకోవాలి మరియు అదే మార్గంలో ముందుకు సాగడం కొనసాగించాలి. దీనితో పాటు ఈ రోజు మీ శుభ దిశ ఉత్తరం. ఖచ్చితంగా ఈరోజు ఉత్తర దిశలో వెళ్ళండి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య నాలుగు. ఈరోజు కుక్కకు బ్రెడ్ తినిపించండి. వ్యాపారం బాగా జరుగుతుంది.